ఏలేశ్వరం వద్ద ఏలేరు ప్రాజెక్టుకు ఎగువ ప్రాంతం నుండి 11,000 క్యూసెక్ల నీరు ప్రాజెక్టులో చేరుతూ ఉండడంతో ఏలూరు ప్రాజెక్టు నుండి దిగువ ప్రాంతానికి 5,500 క్యూసెక్ల నీటిని విడుదల చేయడంతో సుమారు 6 గ్రామాలకు రాకపోకలు అంతరాయం కలగడంతో అప్పనపాలెం వంతెనను పెద్దాపురం డిఎస్పి లతాకుమారి ఆదివారం సాయంత్రం దాదాపు 7 గంటల సమయంలో పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రస్తుతం దిగువకు 5,500 క్యూసెక్ల నీటిని విడుదల చేయడంతో దిగువ ప్రాంతంలోని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఏలేశ్వరం, రౌతులపూడి, ప్రత్తిపాడు, పెద్దాపురం, సామర్లకోట, అన్నవరం, కిర్లంపూడి తదితర గ్రామాల్లోని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, నీటి ఉద్రిక్తత ఎక్కువగా ఉండడంతో కెనాల్ దాటే ప్రయత్నాలు చేయొద్దని తెలియజేశారు. అదేవిధంగా అధికారులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
పెరిగేటటువంటి అవకాశం ఉన్నది కాబట్టి ఏలేశ్వరము, రౌతులపూడి, ప్రత్తిపాడు, అన్నవరం, కిర్లంపూడి, పెద్దాపురం, సామర్లకోట లిమిట్స్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడాను దయచేసి మీరు ఏ విధంగానూ కూడా ఈ యొక్క కెనాల్ని దాటే ప్రయత్నం ఏది చేయొద్దు. ముఖ్యంగా ఏలేశ్వరం లిమిట్స్లో ఉన్నటువంటి ఏలేశ్వరం అటువైపు అప్పన్నపల్లి దగ్గర ఉన్నటువంటి బ్రిడ్జ్ మీద నుంచి ఫ్లో కొంచెం స్పీడ్గా వెళ్తుంది కాబట్టి అటు అప్పన్నపల్లి గ్రామస్తులైనా ఇటు ఏలేశ్వరం గ్రామస్తులైనా ఈ బ్రిడ్జిని ఉపయోగించకుండా ఉండాల్సిందిగా కోరుచున్నాం. దానికి సంబంధించి మా స్థానిక ఎస్ఐ గారు కూడా ఇక్కడ బార్గేట్స్ని రెండు వైపులా ఏర్పాటు చేసి ఇటువైపు మా ఏఎస్ఐ గారితో, ఏఎస్ఐ గారు మరి యొక్క కానిస్టేబుల్తో 24/7తో ఇటువైపు ఒక పికెట్ రన్ చేస్తున్నారు. అదేవిధంగా అటువైపు అప్పన్నపల్లి గ్రామంలో సిఐ జగ్గంపేట వారు, జగ్గంపేట పోలీసు వారితో అటువైపు కూడా 24 అవర్స్ ఒక పికెట్ రన్ చేయడం జరుగుతుంది. సో దయచేసి ఏలేశ్వరం మరియు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు దీని అందరినీ కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా వినాయక చవితికి సంబంధించి కూడాను నిమజ్జనాలకి ఈ యొక్క ప్రదేశము ముఖ్యమైనటువంటి నిమజ్జన కేంద్రంగా ఉన్నది కాబట్టి ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం కొంచెం పోలీసు వారు చేసేటటువంటి సూచనల్ని ఈ యొక్క నిమజ్జనానికి సంబంధించి వినాయక చవితిని ఎవరైతే వినాయక పందిరిని ఎవరైతే నిర్వహిస్తున్నారో వాళ్ళందరూ కూడాను స్థానిక పోలీసు వారిని యొక్క సూచనల్ని పాటించాల్సి ఉంటుంది. వారు ఇచ్చేటటువంటి సలహాలను అనుసరించే నిమజ్జనానికి వాళ్ళు సిద్ధం కావాల్సిందిగా మేము కోరుచున్నాం.
Thank you.